నమస్కారం. అట్టడుగు ఆవిష్కరణలు ధారావాహికలో భాగంగా ఈ వారం మనం కాలిపోయిన ట్యూబులైట్లకు జీవం పోసిన గ్రామీణ శాస్త్రవేత్త నరసింహాచారి గురించి తెలుసుకుందాం. రచన డాక్టర్ Chaganty Krishnakumari. ఏడవ తరగతి చదువుతున్న ఒక బాలుడు ఒక రోజున చెత్త కుప్పపై చిందరవందరగా పడి ఉన్న పాడైపోయిన ట్యూబ్లైట్లను చూశాడు. కుతూహలంతో ఒక ఎలక్ట్రీషియన్ గారిని వాటిని బాగుచేసి తిరిగి వాడుకోలేమా అని అడిగాడు. ఎలక్ట్రీషియన్ బాలుని ప్రశ్నకు విలువనీయక నా పనికి అడ్డు రాకంటూ పొమ్మన్నాడు. బాలుని కుతూహలం చావలేదు. తిరిగి వాడడానికి అవెందుకు పనికిరావు అనుకుంటూ పాఠశాల మూసేశాక లైబ్రరీకి వెళ్లి ట్యూబ్లైట్లో ఏమేమి ఉంటాయో, అదెలా పనిచేస్తుందో, ఎందుకు పని చేయడం మానేస్తుందో చదువుకుని తెలుసుకోవడం మొదలుపెట్టాడు. కొన్ని సంవత్సరాల పాటు అతని బుర్ర నిండా ఫిలమెంట్లు, ఎలక్ట్రోడులు వంటి ట్యూబ్లైట్ ఉపకరణాలు తప్ప మరొక ధ్యాస లేకుండా గడిపాడు. ఓపెన్ యూనివర్సిటీ నుండి ఎలక్ట్రానిక్స్లో బ్యాచిలర్ డిగ్రీ కూడా పొందాడు. ఓపెన్ యూనివర్సిటీ అయితేనే తన పరిశోధనకు సమయం దొరుకుతుందని అతను భావించాడు. ఏడు సంవత్సరాల నిరంతర కఠోర పరిశ్రమ తరువాత రెండు వేలవ సంవత్సరంలో తాను అనుకున్నది అతను సాధించాడు. అతనే నరసింహాచారి. పాడైపోయిన ట్యూబ్లైట్లకు జీవం పోయడానికి సమాకలిత వలయం అంటే ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ అన్నమాట. దీన్ని రూపొందించి పాడైపోయిన ట్యూబ్లైట్లకు జీవం పోసి గ్రామీణ బీద జనావాసాల్లో చీకటి తొలగించి వెలుగును ప్రసాదించాడు. అతను తన ఈ చారీ ఫార్ములాకి పేటెంట్ను కూడా పొందాడు. నరసింహాచారి తెలంగాణలోని నిజామాబాద్ జిల్లా నవీపేట్ పట్టణానికి చెందినవాడు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాడు. తండ్రి ఫర్నిచర్ షాపులోనూ మావయ్య టేప్ రికార్డర్ షాపులోనూ తచ్చాడుతూ అక్కడి వస్తువుల్ని పరిశీలిస్తూ ఏవేవో ప్రయోగాలు చేస్తూ కొన్నిటిని పరిష్కరించడానికి మెరుగుపరచడానికి ప్రయత్నిస్తూ ఉండేవాడు నరసింహాచారి. ట్యూబ్లైట్ల పనితీరును అర్థం చేసుకోవడానికి నవీపేట్ గ్రంథాలయంలో పుస్తకాలు సరిపోలేదని చెప్పగానే ఇతని ఆసక్తిని గమనించిన లైబ్రేరియన్ నిజామాబాద్ సెంట్రల్ లైబ్రరీలో చదువుకోవడానికి సిఫార్సు చేస్తూ ఉత్తరం రాశాడు. చారి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు కొన్ని సంవత్సరాలు ఆ గ్రంథాలయానికి వెళుతూ చదువుతూ కాలం గడిపాడు. మన ఇళ్లల్లో వాడే ఫ్లోరోసెంట్ ట్యూబ్కి రెండు వందల ముప్పై వోల్టుల విద్యుత్ అవసరమవుతుంది. కానీ దానికి ప్రారంభంలో పద్దెనిమిది వందల నుంచి రెండు వేల వోల్టుల వృద్ధి కావాలి. ఈ వృద్ధి ఎలక్ట్రోడ్లు వేడెక్కడానికి తోడ్పడుతుంది. ఈ ప్రారంభపు ఉద్గమనాన్ని స్టార్టర్ కలిగిస్తుంది. తరువాత స్టెబిలైజర్ రెండు వందల వోల్టుల దగ్గర స్థిరీకరిస్తుంది. అందుకే స్విచ్ వేయగానే ముందు ట్యూబ్లైట్లు కొట్టుకుని తర్వాత పూర్తిగా వెలుగుతాయి. అయితే వెలుగునిచ్చేది ట్యూబ్లైట్లో ఉన్న ఐదు వందల గ్రాముల మెర్క్యూరీ బాష్పము.
ఇది తొంభై వేల గంటలు లైట్ వెలగడానికి తోడ్పడుతుంది. చోక్, స్టార్టర్, ఫిలమెంట్లు పనిచేస్తేనే ట్యూబ్ లైట్ వెలుగుతుంది. ఇవి పనిచేయడం మానేస్తే లైటు వెలగదు. నరసింహాచారి ఈ భాగాల్ని తీసేసి ఒక వలయాన్ని ఏర్పరిచాడు. అందులో రెసిస్టర్లు, నైక్రోమ్ స్ప్రింగులు, డయోడ్లు, ట్రాన్సిస్టర్లు, కెపాసిటర్లు, ఇంకా ఇతర ఎలక్ట్రానిక్ ఉపకరణాలు వాడాడు. ఇది ఒక పెట్టెలో పొందుపరిచిన సరళమైన సర్క్యూట్. దీనికి ఇరువైపులా ఉన్న పిన్నులు ట్యూబ్లైట్ కొసలకు తగిలించాలి. సర్క్యూట్ని ఇంటిలోని సాకెట్లో పెట్టాలి. కాలిపోయిన ట్యూబ్లైట్లలో ఇంకా ఐదు నుంచి ఆరు మిల్లీగ్రాముల మెర్క్యూరీ మిగిలి ఉంటుంది. వలయపు పెట్టెని ట్యూబ్లైట్ నల్లబడిన వైపుకి తగిలించాలి. రెండు వైపులా నల్లబడితే ఎక్కువ నల్లగా ఉన్న వైపున తగిలించాలి. ఒకసారి ఈ ట్యూబ్లైట్ను వాడటం మొదలు పెడితే అది ఐదు సంవత్సరాల వరకు పనిచేస్తుంది. అనగా అందులోని మిగిలి ఉన్న మెర్క్యూరీ అంతా అయిపోయేదాకా వెలుగుతుంది. ఈ విధానానికి ఫిలమెంట్, ఇండక్షన్ కాయిల్, స్టార్టర్, చోకులు అక్కర్లేదు. కాలిన ట్యూబ్లైట్లలోని మెర్క్యూరీ అవశేషాలను సంపూర్తిగా వాడుకోవడానికి చారీ ఫార్ములా ఉత్తమమైనది. మెర్క్యూరీ వల్ల కలిగే పరిసర కాలుష్యాన్ని కూడా ఇది నివారించగలదు. అంతేకాదు, వెలువరించే కాంతి కూడా తెల్లనిది, మన ఆరోగ్యానికి క్షేమకరమైనదని చారి చెబుతాడు. కాలిన ట్యూబ్కి చారీ ఫార్ములాను తగిలించిన మరుక్షణం అది వెలుగుతుంది. అరవై నుంచి డెబ్బై శాతం విద్యుత్ ఆదా అవుతుంది. కొత్త ట్యూబ్లైట్ల జీవితకాలం రెండు వందల శాతం పెరుగుతుందని నరసింహాచారి గర్వంగా చెప్తాడు. నిజామాబాద్ పురపాలక సంఘం, జిల్లా పంచాయతీల సహకారంతో సుమారు వెయ్యి గ్రామాలకి కాలిపోయిన ట్యూబ్లైట్లను వెలిగేలా మార్చి అందించాడు. దేశంలోని పురపాలక సంఘం, జిల్లా పంచాయతీలతో కలిసి దేశవ్యాప్తంగా పది లక్షల ట్యూబ్లైట్లను విజయవంతంగా చారి వెలిగించగలిగాడు. వీధి దీపాలు స్వయంచాలకంగా వెలిగి ఆరే ఏర్పాటు గల సరళమైన యంత్ర పరికరాలను కూడా ఇతను సమకూర్చాడు. దీనివల్ల పురపాలక సంఘం వారికి ఎనిమిది లక్షల వాట్ల విద్యుత్ ఆదా అయింది. National Institute of Rural Development అంటే ఎన్ఐఆర్డి వారితో కూడా కలిసి దేశంలోని పలు ప్రాంతాలకి దీపకాంతులతో చీకట్లను పారద్రోలడానికి నరసింహాచారి కృషి చేస్తూనే ఉన్నాడు. రెండు వేల పదిహేను నవంబర్లో డిస్కవరీ ఛానల్ నరసింహాచారితో కార్యక్రమాన్ని కూడా రూపొందించింది. రెండు వేల పంతొమ్మిదిలో జాగృతి సస్టైనబుల్ ఎంటర్ప్రైజ్ అవార్డునిచ్చి గౌరవించింది. ప్రతిష్టాత్మకమైన సీమెన్స్ వారి Great Minds Long Miles Quest for Answers అవార్డును నరసింహాచారి అందుకున్నాడు. మన బాలబాలికలు నరసింహాచారి సడలని పట్టుదలతో కూడిన విజయవంతమైన కృషి వివరాలు తెలుసుకుని స్ఫూర్తి పొందుతారని ఆశిద్దాం. వచ్చే వారం మరో గ్రామీణ శాస్త్రవేత్త గురించి తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం.